రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ప్రకటించినటువంటి ముందస్తు ఎమ్మెల్యే అభ్యర్థులు 105లో మొట్టమొదట మారుతున్నటువంటి నియోజకవర్గం అభ్యర్థి siddipet అభ్యర్థిని telangana రాష్ట్ర సమితి నాయకత్వం మారుస్తుంది అనేటువంటి విషయం నిన్న హరీష్ గారి వీడ్కోలు సభ ఇబ్రాహీం నగర్లో జరిగినటువంటి వీడ్కోలు సభ ద్వారా అర్థమవుతా ఉంది. siddipet జిల్లాలో ఉన్నటువంటి siddipet, దుబ్బాక, గజ్వెల్ ఈ మూడు నియోజకవర్గాలకి ఇదివరకే ప్రకటించినటువంటి ముగ్గురు అభ్యర్థుల్ని మార్చబోతున్నట్లు అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా భారతీయ జనతా పార్టీకి చాలా స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. అందుకనే హరీష్ అనేటువంటి siddipet తాజా మాజా ఎమ్మెల్యే గౌరవ మంత్రివర్యులు నిన్న ఇబ్రాహీం నగర్లో తన వీడ్కోలు సభను ప్రకటించినట్టు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అరుణ్ పై.
telangana రాష్ట్ర సమితి నాయకత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు నేను మొదటి నుంచి చెప్తున్నట్టు నోరుతోటి నవ్వడం, నొసలతోటి ఎక్కిరించడం ఎంతవరకైతే ప్రజలందరికీ అనుభవమో అదే రీతిలో siddipet టికెట్ని కూడా హరీష్ని మార్చి త్వరలోనే KCR గారు స్వయంగా తానే పోటీ చేయబోతున్నాడు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ సందర్భంగా siddipet ప్రజలు, telangana ప్రజలు కూడా అందరూ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైంది. వంచనకు మారుపేరు, ప్రజలకు ఇచ్చినటువంటి మాటలకు తప్పేటువంటి KCR గారు అభ్యర్థుల్ని ముందస్తు ప్రకటించి త్వరలోనే మళ్లీ అభ్యర్థుల్ని మారుస్తారనేటువంటి ఓ కొత్త సర్వే ఫలితాలు చివరికి అల్లుణ్ణి పొమ్మనలేక పొగబెట్టినట్టు కనబడుతున్నటువంటి ఈ సంకేతాలు చాలా స్పష్టంగా telangana రాష్ట్ర సమితిలో ప్రారంభమైనటువంటి ఇంటి పోరుకి సంకేతాలుగా కనబడతా ఉన్నాయి. వీటిని ఊహించే చంద్రశేఖరరావు గారు కారుకున్నటువంటి 4 టైర్లలో ఒక టైర్ పంక్చర్ అయింది, పక్కకు పోతుందనే స్టెప్నీగా సంతోష్ని రాజ్యసభకు తెచ్చుకున్నటువంటి విషయం నేను ఆ రోజే చెప్పినాను. ఈ రోజు కూడా అది నిజం కాబోతా ఉందనేది చాలా స్పష్టం. siddipet మంత్రికి చాలా స్పష్టంగా ఇప్పటికే నీ సీటు మారుస్తా ఉన్నాం, నీకు సీటు ఇస్తలేమనేటువంటి సంకేతాల్ని చాలా స్పష్టంగా చెప్పినట్టు తెలుస్తా ఉంది. అందుకనే బయటికి చెప్పుకోలేక ఒక రకంగా రాజకీయాల నుంచి ఈ సందర్భంలోనే విరమణ పొందితే బాగుంటుందని హరీష్ గారికి మాట్లాడినటువంటి మాటలు చాలా స్పష్టంగా trs పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత పోరుని సూచిస్తా ఉన్నాయి. కొడుకును ముఖ్యమంత్రిని చేసేందుకు telangana సాధన ఉద్యమంలో మొదటి నుంచి పనిచేసినటువంటి అనేక మందిని గత దశాబ్ద కాలంగా బలి తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఇంకొకరిని బలి తీసుకోవడానికి రంగం సిద్ధం చేసినాడు. చాలా స్పష్టంగా ఇది ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. హరీష్ గారు ఇప్పటికైనా ఆలోచించుకోవాలి. నమ్మి ఇంతకాలం ఉద్యమానికి పనిచేస్తే నీ సీటుకే ఎసరు వచ్చినటువంటి ప్రస్తుత తరుణంలో నువ్వు అక్కడే ఉంటావా, జాతీయ పార్టీల వైపు ఆలోచిస్తావా, నీ ప్రస్థానం ఏంది ఒకసారి ఆలోచించుకోమని హరీష్ గారికి ఈ సందర్భంగా మేము హితవు పలుకుతా ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.